Welcome back to my channel. ఈ వీడియోలో కొత్త పీఆర్సీకి చర్యలండి, వేతనాలు పెంపు, ఉద్యోగులకు ఊరట, దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల కొత్త వేతన సంఘం కీలక సమాచారం అండి. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన పీఆర్సీ పే రివిజన్ కమిషన్ ప్రక్రియ వేతనాల పెంపుపై ఆసక్తికరమైన వివరాలు అయితే వెలువడుతున్నాయి. ఉద్యోగులు వేతన పెంపుపై ఊరట పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వరకు కొత్త వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి కీలక విశ్లేషణలోకి అయితే వెళ్దాము. మొదటగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడో వేతన సంఘం, ఎనిమిదవ వేతన సంఘం అప్డేట్స్ అండి. ప్రస్తుత పరిస్థితి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడో వేతన సంఘం సెవెంత్ పే కమిషన్ అమల్లో ఉంది. సో ఈ వేతన సంఘం గడువు అనేది 2026 నాటికైతే ముగియబోతోంది. దీని ఫలితంగా ఎనిమిదో వేతన సంఘం అమలు ఏర్పాటుకు సంబంధించి చర్చలు అయితే సాగుతున్నాయి. ఎయిత్ పే కమిషన్ గురించి తెలుసుకుందాం. ఉద్యోగుల ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అండి. మొదటగా ఉద్యోగుల ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ప్రస్తుతానికి 2.57% ఉంది. ఇది 2.86 లేదా అంతకంటే ఎక్కువ పెరుగుతుందనే అంచనా. ఈ పెంపు వల్ల ఉద్యోగుల జీతాలు దాదాపుగా 186% వరకు కూడా పెరగవచ్చు అనేది అంచనా అండి. ఉదాహరణకు ప్రస్తుతం కనీస వేతనం అనేది 18,000 ఉంటే ఇది 46,260 రూపాయల వరకు అయితే పెరుగుతుందని అంచనా అండి. సో 18,000 నుంచి. ఇక పెన్షనర్లకు పెన్షన్ పెంపు. కనిష్ట పెన్షన్ అనేది 9,000 రూపాయలుగా ఉండేది, దాన్ని 25,000 రూపాయలకు పెంచడం పెరుగుతుందని సమాచారం. ఇక ఎయిత్ పే కమిషన్ ఎనిమిదవ వేతన సంఘంపై అధికారిక ప్రకటన అనేది 2024 ఫిబ్రవరి బడ్జెట్, సారీ ఫ్రెండ్స్, 2025 బడ్జెట్ సమావేశాల్లో వచ్చే అవకాశం ఉందని అంచనా. ఇక డిఏ డిఆర్ పెంపండి. 2024లో డిఏ డిఆర్లు, సో 2024 జూలైలో అండి. సో లాస్ట్ డిఏ డిఆర్ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం 3% అయితే ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట.
సో పెంపు అనంతరము పెన్షనర్లకు డిఆర్ కూడా తగిన రీతిలో పెరిగింది. సో అప్పటి వరకు 50% ఉన్నటువంటి డిఏ డిఆర్ 53%కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు పిఆర్సీ పరిస్థితి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గత పీఆర్సీ గడువు అయితే ముగిసిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గత పీఆర్సీ గడువు అనేది జూలై 2023లోనే ముగిసింది. కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి 16 నెలలు ఆలస్యం అయితే అయ్యింది. ఇక ఉద్యోగుల డిమాండ్స్. ఉద్యోగులు 30% మధ్యంతర భృతి ప్రకటించాలని కోరుతున్నారు. కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా నూతన వేతనాల అమలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక మూడోది పీఆర్సీ అమలు వల్ల ప్రయోజనాలు. పీఆర్సీ అమలు తర్వాత ఉద్యోగులకు జీతాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రత పెంచడంతో పాటుగా ప్రజాసేవలో మరింత నాణ్యత తీసుకురావడంలో సహాయపడుతుందని అయితే చెప్పాలి. ఉద్యోగులు, పెన్షనర్లకు కొత్త వేతన కమిషన్ వల్ల ప్రభావం. మొదటగా కొత్త పీఆర్సీ అమలు అయితే జీతాల పెంపు ఉంటుందండి. ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం బేసిక్ జీతం దాదాపుగా 186% పెరిగే అవకాశం ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపుతో ఉద్యోగులు ప్రతి నెల భారీగా వేతనాలు అయితే పొందగలుగుతారు. ఇంకా పెన్షనర్లకు ప్రయోజనాలు. పెన్షనర్ల కనిష్ట పెన్షన్ అనేది 9,000 నుంచి 25,740 రూపాయలకు పెరగనుంది. పెన్షనర్లకు ఆర్థిక భద్రత మరియు మరింత మెరుగవుతుంది. ప్రభుత్వంపై బడ్జెట్ ప్రభావం. కొత్త వేతన సంఘం అమలుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వ్యయం మార్పులు చెందుతాయి. కానీ దీని ప్రభావం ఉద్యోగుల పనితీరుపై పెరిగే ఉత్సాహంతో సమతౌల్యం కావచ్చు. ఉద్యోగులు, పెన్షనర్లు రెండింటికీ వేతన పెంపు. పీఆర్సీ అమలు కీలకమైన అంశం అండి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సమస్యల కారణంగా ఆలస్యం జరిగిన కొత్త పీఆర్సీ అమలు వల్ల పెద్ద మార్పులు వస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ప్రక్రియను త్వరగా ప్రారంభిస్తే ఉద్యోగ పెన్షనర్లకు మరింత ఊరట లభించే అవకాశం ఉంది. సో మొత్తానికి కొత్త పీఆర్సీ అమలు వల్ల ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెరుగుతాయి, పెన్షనర్లకు పెన్షన్స్ పెరుగుతాయి అన్నమాట. డిఫరెన్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మన రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చినట్లయితే సో కొత్త పీఆర్సీ అనేది మనకు జూలై 2023లోనే అమలు అయి ఉండాల్సింది. సో దీనికి గల ఆలస్యము 16 నెలలుగా ఆలస్యమైంది. సో ఇప్పటికైనా కొత్త పీఆర్సీ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించి సో ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ఐఆర్ను ప్రకటించాలని అయితే కోరుతున్నారు. సో కేంద్రం కూడా మనకి జూలై 2024 డిఏ వరకు ప్రకటన చేసిందనమాట 3%తో. ఇక రాష్ట్ర ప్రభుత్వము జూలై 2023 వరకు మాత్రమే ప్రకటించింది కాబట్టి ఈ 2024 సంవత్సరానికి గాను ఎంతైతే 7% కేంద్రం ప్రకటించింది, దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం 6.37% అయితే ప్రకటించాల్సి ఉంది.
సో అది కూడా త్వరితగతిన ప్రకటించాలని అయితే కోరుతున్నారు. సో మరి ఇది ఫ్రెండ్స్ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. Thank you for watching this video.